హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎట్లున్నారు? మేమైతే చాలా బాగున్నాం. Welcome to my channel MeeSRMcreations. Please please నా వీడియోస్ నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వ్యూస్ ఎన్ని వచ్చినా కానీ లైక్ చేస్తే మాత్రం వేరే వాళ్ళకు కూడా షేర్ అవుతుంది, వేరే వాళ్ళు కూడా చూస్తారు, కొంచెం సపోర్ట్ చేస్తా చేస్తున్న వాళ్ళు అవుతారు. ప్లీజ్ లైక్ చేయండి. ఇప్పుడు జొన్న రొట్టెలు ఎట్లా చేయాలి అనేది చెప్తా. మనము పిండి తీసుకొని నీళ్ళు పోసుకొని పిసుకుతాం కదా, ఆ పిసికేటప్పుడు ఆ బండ ఉంది కదా, ఆ బండకి మన చేతితో ఫోర్స్తోని ఆ బండకి మనం ప్రెస్ చేస్తూ పిసకాలన్నమాట. జొన్న పిండిని ఎప్పుడైనా ప్రెస్ చేస్తూ పిసికితే దానికి జిగు వస్తుంది. జిగు వస్తే మంచి కొట్టడానికి వస్తుంది. ఈజీ, మనం చేసుకోగలుగుతాము. కొత్త వాళ్ళైనా కొత్త వాళ్ళు చేసేటప్పుడు ఎట్లా చేయాలని అంటే పిండి జొన్న పిండి తీసుకొని దాంట్లో కొంచెం గోధుమ పిండి వేసుకొని దాంట్లోకి వేడి నీళ్ళు వేసుకొని పిసికితే బండకు ప్రెస్ చేస్తూ పిసకాలి. అట్లా కూడా ప్రెస్ చేస్తూ పిసికిన తర్వాత మనము జొన్న రొట్టె చేసి చేయడం చాలా ఈజీ. అట్లా మనము ప్రెస్ చేస్తూ పిసకకపోతే పగిలిపోతుంది, రొట్టె పగిలిపోతుంది. నాకు జొన్న రొట్టెకు మాత్రం చాలా అనుబంధం ఉందండి. ఎట్లా అని అంటే నా చిన్నప్పుడు ఇడ్లీ దోశ అని నాకేం తెలియవు, మా ఇంట్లో చేసేవాళ్ళం కూడా కాదు. నా పెళ్ళయ్యేంత వరకు కూడా నేను ఇడ్లీ దోశలతో జోలికి వెళ్ళలేదు. ఎప్పుడో ఒకసారి ఊర్లోకి అమ్మే వాళ్ళు వస్తుండే, మా ఊర్లో హోటల్స్ కూడా లేవు. ఎప్పుడో ఒకసారి బండి పైన అమ్మే వాళ్ళు వస్తుండే. అమ్మే వాళ్ళు వస్తే ఎప్పుడో ఒకసారి మా అమ్మ ఇడ్లీలో దోశనో ఇప్పించేది. అట్లా తినేవాళ్ళం. ఎప్పుడో ఒకసారి రెండు మూడు నెలలకు ఒకసారి తినేవాళ్ళము. కానీ జొన్న రొట్టె మాత్రం ప్రతిరోజు మా అమ్మ చేసేది. అప్పుడు అనిపిస్తుండే జొన్న రొట్టెనే నా అమ్మ ఇడ్లీ దోశ వేయొచ్చు కదా అనేదాన్ని. కానీ మా అమ్మకు రాదు, అందుకనే మా అమ్మ ఏం చేయకపోతుండే. ప్రతిరోజు అన్నం కూర జొన్న రొట్టె ఈ మూడు చేసి పెట్టేది. మేము జొన్న రొట్టె తిన్నందుకేమో చాలా గట్టిగా ఉన్నాం అనిపిస్తుంది. ప్రతిరోజు టిఫిన్ టైంలో మాత్రం జొన్న రొట్టెనే తింటుండే. జొన్న రొట్టె తినేసి స్కూల్కి వెళ్తుండే. ఒక రొట్టె తినేసి స్కూల్కి వెళ్తుండే. మళ్ళీ మధ్యాహ్నం వచ్చి అన్నం తింటుండే. మధ్యాహ్నం కూడా స్కూల్కి తీసుకెళ్ళకపోతుండే, ఇంటికి వచ్చి అన్నం తినేసి స్కూల్కి వెళ్తుండే. ఎందుకంటే మా ఇంటి ముందే స్కూల్ అనమాట, గవర్నమెంట్ స్కూలు. అట్లా ఇంటి వేడివేడిగా తినేసి వెళ్తుండే. అండ్ కాలేజ్కి వెళ్ళేటప్పుడు కూడా మా అమ్మ నాకు జొన్న రొట్టె చేస్తుండే, అది తినేసే వెళ్తుండే. ఎందుకంటే తిడుతుండే తినకపోతే. కంపల్సరీ ఒక రొట్టె తినేసి వెళ్తుండే, బాక్స్లో అన్నం పెట్టుకొని వెళ్తుండే. చూడండి, జొన్న రొట్టె పిసికిన తర్వాత మన చేతులకి కొంచెం తడి, కొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ రౌండ్గా చేయాలి. రౌండ్గా చేసిన తర్వాత రాయి పైన పిండి వేసుకోవాలి. పిండి వేసుకొని రొట్టె కొట్టాలి.
చూడండి ఎంత బాగా పొంగుతుందో రొట్టె. ఈ రొట్టెలకి కాంబినేషన్గా నేను పన్నీర్ కూర చేసిన, ఎంత బాగుందంటే ఎప్పుడు చపాతీ అన్నంలోకే తినడం కాదు, జొన్న రొట్టెలు కూడా చేసుకొని తినండి. అసలు ఏ కూరలో అయినా జొన్న రొట్టెలు సూట్ అవుతాయి. చపాతీలోకి ఈ కూర, అన్నంలోకి ఈ కూర అన్నట్టు కాదు, జొన్న రొట్టెకి మాత్రం ప్రతి కూరతో స్పెషల్గా ఉంటుంది. కానీ నిజంగా దీని విలువ నాకు పెళ్ళికి ముందు తెలియలేదు. ప్రతిరోజు తింటున్నా తింటున్నా కానీ నాకు దీని విలువ తెలియలేదు. పెళ్ళైన తర్వాత చేసేవాళ్ళు లేరు. నాకు ఆల్రెడీ వచ్చు కానీ చేసి పెడితే తినాలని ఆశ ఉంటుంది కదా ఎవరికైనా. కానీ నాకు వచ్చి ఉండడం గ్రే అదే మంచిదైంది. మా అమ్మ నాకు పెళ్ళికి ముందే నేర్పించేసింది కాబట్టి జొన్నలు తీసుకోవడం స్టార్ట్ చేసిన, చేయడం స్టార్ట్ చేసిన. కొన్ని రోజుల వరకు అయితే అసలు ముట్టుకోలేదు, చేయలేదు, జొన్నలు కూడా ఉండకపోతుండే, నేను తీసుకోకపోతుండే. కానీ తినాలి తినాలి అనిపించిన తర్వాత మాత్రం తప్పలేదు. ఎందుకంటే తినాలనుకున్నప్పుడల్లా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళలేము కదా. ఇప్పటికీ మా అమ్మ మాత్రం అన్నం కూర రొట్టె, అన్నం కూర రొట్టె చేసి పెడుతుంది. ఎంత బాగుంటుందంటే చూడండి, పన్నీర్ కూరలోకి అయితే హైలైట్ ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.